హాయ్ అండి, గుడ్ Morning.
Hi.
అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కాబట్టి స్కూల్ ఏమీ లేవు కాబట్టి నిదానంగా కూర్చున్నాము. హాయ్ చెప్పు జోషి.
Hi.
Sunday అయినా తొందరగా లేచిపోయింది జాష్న, కానీ మా మోహిత్ అయితే ఇంకా లేగలేదు, పడుకోనే ఉన్నాడు. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అయితే అయ్యింది, 1 మంత్ పైన అవుతుంది నాన్ వెజ్ తిని. కార్తీక మాసం అయిన తర్వాత ఇదైతే ఫస్ట్ సండే. ఈ రోజు అయితే నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటున్నాము. 1 మంత్ కి ఎక్కువే అయ్యింది తినేసి. ఏం జోషి, ఏం కావాలి నీకు?
Chicken.
చికెనా? చాలా రోజుల నుండి నాటుకోడి అయితే తినాలనిపిస్తుంది. నాటుకోడి తెమ్మంటున్నాను. ఏం బా నాటుకోడి తేవా?
నాకు ఇక్కడ దొరకదు బంగారం.
దొరకదా? ఈ మా జాష్న చికెన్ తప్ప ఇంకేమీ తిందో. చేపలు అయితే పర్వాలేదు కొంచెం తింటుంది. మటన్ అయితే అస్సలు తిందు, ముట్టుకోదు. మటన్ అయితే అలవాటు చెయ్యాలి. అలాగా టైం అయితే 7:30 ఇలా అవుతుంది. టిఫిన్ కూడా ఇంకేం చేయలేదు. ఇంక వీళ్ళు చికెన్ తేడానికి వెళ్ళారంటే నేనైతే టిఫిన్ చెయ్యాలి. ఇడ్లీ చేసి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ వీళ్ళు చికెన్ తొందరగా తెచ్చేసినట్టయితే చికెనే చేస్తాను. మార్నింగ్ Breakfast కూడా చికెన్ కొంచెం గ్రేవీలా పెట్టి ఇడ్లీ అయితే పెడతాను.
Dosa.
చికెన్ గ్రేవీ ఉన్న idli.
Mummy dosa chicken.
చికెనా? మా జాష్ నాకు దోశ చికెనా కావాలట.
Dosa chicken.
Dosa చికెనా? మా మోహి కూడా లేచిపోయాడు. రోజు మార్నింగ్ పాపము 5కి ఇలా లేచేస్తారు. అందుకే నీ సండే కదా ఈ రోజు అయినా పడుకొని అనేసి ఇంకైతే లేపలేదు. మరీ 8-9 వరకు అయితే పడుకుని పెట్టం, కానీ 7:30 ఆ టైం వరకు అయితే పడుకొని ఇస్తాము. ప్రతిరోజు మార్నింగ్ కరాటీకి అయితే వెళ్తారు ఇద్దరు. 5:30కి అయితే వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చేటప్పటికి 6 అవుతుంది. మళ్ళీ 7 అయిపోతుంది వచ్చేటప్పటికి. మళ్ళీ ఆ టైం అప్పుడు రెడీ అయ్యి స్కూల్కి వెళ్తారు. అసలు మార్నింగ్ నుండి మళ్ళీ నైట్ కూడా ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి మండే టు మళ్ళీ సాటర్డే ఫుల్ బిజీ బిజీగానే ఉంటారు. పోనీలే ఒక సండే అయినా పడుకొని అని కాసేపు అయితే వదిలేస్తాము. ఒక 8 ఆ టైం దాకా అయితే మేము లేపము. ఏం మోహి వెళ్ళవా చికెన్ కి? పోయి బ్రష్ చేసుకొని రాపు. సాటర్డే అయితే మూవీ చూసుకొని ఉండిపోయాము. నైట్ 10:30 11 అయిపోయింది పడుకున్నప్పటికి. ప్రతి వీక్ అంతేని సాటర్డే నైట్ అయితే ఏదో ఒక మూవీ అయితే చూస్తాము. ముందైతే ఇడ్లీ పిండి అయితే తీసుకొని కొంచెం బయట పెట్టుకున్నాను. దోశ వేయాలన్నా ఇడ్లీ వేయాలన్నా పిండి కొంచెం ఒక 10 నిమిషాల ముందు తీసుకున్నామంటే బాగా వస్తుంది. ముందు ఇడ్లీ పిండి అయితే తీసి బయట పెట్టుకుంటున్నాను. ఒక 1 వీక్ కి సరిపడా పిండి అయితే వేసుకుంటాను ఇడ్లీకి. ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం తీసుకొని అయితే ఇడ్లీ గాని దోశ గాని వేసుకుంటాను. పిండి ఒక 10 నిమిషాల ముందు తీసుకున్నామంటే మనకి ఇడ్లీలు బాగా వస్తాయి. ఇప్పుడు ముందైతే ఇడ్లీ పిండి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. చికెన్ అయితే తీసుకొని వచ్చేసారు. ఇప్పుడు టిఫిన్ కోసమని చికెన్ కొద్దిగా ఎక్కువ గ్రేవీతోనైతే పెడతాను ఫస్ట్ టిఫిన్ లోకి. ఇది 1 kg chicken. ఇది 1 kg అయితే ఇప్పుడు ఒక హాఫ్ కేజీకి కొంచెం తక్కువే వండుతాను. గ్రేవీ ఎక్కువ పెట్టి చికెన్ కొంచెం తక్కువ వేసి అయితే వండుతాను. పాలు అయితే ఇప్పుడే వచ్చాయి. ఇప్పుడు పాలు మరబెట్టుకుంటాను ఫస్ట్. మార్నింగ్ తొందరగానే వచ్చేస్తాయి, సండే కొంచెం లేట్ అవుతాయి. పాలు అయితే ఇంకో పక్క పెట్టేస్తాను. పాలు మరిగిన తర్వాత ఒక అరగంట బయట ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. పాలు అయితే ఒక పక్క మరుగుతున్నాయి.
ఈలోపు చికెన్ కూడా వాష్ చేసుకున్నాను. చికెన్ వాష్ చేసుకొని ఇప్పుడు ఇదైతే ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. మధ్యాహ్నము దీంతో ఏమైనా చెయ్యాలి, ఇంకేం చెయ్యాలనేది ఏమి డిసైడ్ అవ్వలేదు. కానీ ఇదైతే ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. ఈ చికెన్ అయితే ఇప్పుడు వండుదామనేసి ఉంచాను. కొంచెము ఒక హాఫ్ కేజీ చికెన్ లాగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇడ్లీలోకి అయితే ఈ చికెన్ అయితే వండాలి. ఇదైతే ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. టిఫిన్ చేసిన తర్వాత ఏం వండాలి ఏమని ఆలోచించుకొని అప్పుడైతే వండుతాను. ఇప్పుడు దీనికి గ్రేవీ పెట్టేసి ఇడ్లీ పెట్టేసానంటే మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోతుంది. లెగ్ పీసులు కూడా తెచ్చారు. నాకు తెలిసి బిర్యానీ చేయమంటారేమో. మా పిల్లలు వెళ్ళారంటే ఖచ్చితంగా లెగ్ పీసులు తీసుకొని అయితే వస్తారు. ఆ లెగ్ పీసులు వేయించకుండా అయితే అక్కడ నుండి వాళ్ళ నాన్నని రానియ్యరు. బిర్యానీ చేయమంటారు అనుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్ చేసి తర్వాత 12 కాదులండి 11 ఆ టైంకి అయితే స్టార్ట్ చేసామంటే వంట తొందరగానే అయిపోతుంది. పాలు కూడా మరిపోయి ఇప్పుడైతే కుక్కర్లో అయితే చికెన్ కర్రీ అయితే వండుతాను. ఆ గ్రేవీ కోసం అయితే ముందు ఆనియన్స్ టమాటాలు అవన్నీ పేస్ట్ అయితే చేసుకుంటాను. ముందైతే ఒక 3 ఉల్లిపాయలు అయితే సన్నగా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఎలాగో మిక్సీలోనే వేసుకుంటాం కాబట్టి. ఆ తర్వాత అయితే పెద్ద సైజు టమాటా అయితే ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక ఉన్నట్టయితే ఒక 2-3 టమాటాలు కూడా వేసుకోండి. కాకపోతే టమాటాలు అయితే ఎక్కువ రేటు ఉన్నాయి మేము ఉన్న దగ్గర, అందుకే నేను ఒకే ఒక టమాటా వేసాను, ఎక్కువైతే ఏం వేయలేదు. తర్వాత అయితే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవైతే మిక్సీ చేసుకుంటాను. ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేకపోయినట్టయితే ఇందులోనే ఒక రెవ్వ అదే ఒక పాయ వెల్లుల్లిను ఒక అరంగులు ముక్క అల్లం కూడా వేసుకొని అయితే పేస్ట్ చేసుకోండి. నా దగ్గర ఉన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకని ఇందులోనైతే ఏం నేను వేసుకోవట్లేదు. ఒకవేళ లేనట్టయితే వేసుకోండి, ఇందులోనే పేస్ట్ అయిపోతుంది. పాలు కూడా మరిగిపోయాయి. ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత సిమ్ లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే మరుగుతాయి బాగా. మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే బయట పెట్టి అనాక ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాను. అలా ఈవినింగ్ పిల్లలకి పాలు కలిపిన టైం అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే పాలు తీసుకొని బయట పెట్టుకోండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. కాకుండా ఒక దాల్చిన చెక్క ఒక 2 ముక్కలు అయితే వేసుకున్నాను. తర్వాత మనము వాష్ చేసుకున్నాం కదా చికెను, అది కూడా వేసుకుంటాను. చికెన్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టామంటే చికెన్ లో నుంచి వాటర్ అయితే వస్తుంది. కొంచెం నీరు వచ్చి ఆయిల్లోన చికెన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం చేసుకున్న పేస్ట్ ఉన్నది కదా అదైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ కొద్దిగా వాటర్ వేసి ఇడ్లీలు వేయడానికి మనకి ఎంత లూజ్ అయితే కావాలో అంత ఉంటాను. మా పిల్లలు లేరు, సైలెంట్ గా ఉంది ఏటని అనుకుంటున్నారా? పైకి వెళ్ళి వాళ్ళు షూను సాక్స్లు వాష్ చేస్తున్నారు. ప్రతి వీక్ లో ఒకసారి అయితే వాళ్ళే వాష్ చేసుకుంటారు, వాళ్ళ షూ వాళ్ళే వాష్ చేసుకుంటారు. గంటితోనైతే కలపలేము, చేయి పెట్టి కలపాల్సిందని. మీకు టిఫిన్ లో ఇడ్లీ అంటే ఇష్టమా, దోశ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇడ్లీ అంటే ఎక్కువగా ఇష్టము. కాకపోతే నేను ఎక్కువగా ఇంట్లో చేసేది దోశ అని, ఎందుకంటే ఇడ్లీ ప్లేట్లు కడగాలి అవన్నీ కొంచెం తలనొప్పి అనేసి ఎక్కువగా దోశలు చేసేస్తాను. మా పిల్లలకు కూడా దోశలు అంటేనే ఎక్కువగా ఇష్టము, వాళ్ళ కోసమని ఎక్కువ దోశలు చేస్తాను. మేము సత్యవేడులో ఉన్నప్పుడైతే ఎక్కువగా ఇడ్లీ చికెన్ గ్రేవీ హోటల్లో తినేవాళ్ళమి, అది బాగా అలవాటు అయిపోయింది. అంతకు ముందు అయితే పెద్దగా తెలిసేది కాదు, కుడుం పెట్టేదాన్ని ఎక్కువ. ఇడ్లీ నాకు అంతగా తెలియదు కానీ కుడుం చేసుకునేవాళ్ళమి. ఇడ్లీలోన బేకింగ్ సోడా వేస్తారు ఎక్కువగా. నేనైతే ఇంతవరకు ఎప్పుడు బేకింగ్ సోడా అయితే వేయలేదు. పర్వాలేదు, ఇలా అయినా సాఫ్ట్ గానే వస్తాయి. ఒకవేళ మీకు సాఫ్ట్ గా రావట్లేదు, కొంచెం గట్టిగా వస్తున్న ఇడ్లీ అంటే కొంచెం ఈ గంటిలోన కొద్దిగా వాటర్ వేసుకొని బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకున్నామంటే ఇడ్లీలు సాఫ్ట్ గా వస్తాయి. కాకపోతే బేకింగ్ సోడా హెల్త్ కి అంత మంచిది కాదనేసి నేనైతే ఎక్కువగా ఏం వాడను. ఇవి వచ్చిన నీళ్ళల్లో ఎగిరిపోవాలి బాగా దగ్గరికి. అప్పుడు ఈ చేసుకున్న పేస్ట్ అయితే అందులో వేసుకుంటాను. పాలు కూడా మరిగిపోయాయి కాబట్టి తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లోన కొంచెం వాటర్, ఒక గ్లాస్ వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఈ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఆ పిండి కొంచెం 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 అయితే వేసుకుంటాను. ప్లేట్లకి అయితే ఆయిల్ రాసుకుంటున్నాను, ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకుంటే ఇడ్లీలు తీసేటప్పుడు ప్లేట్కి అనుకోకన్నా బాగా వచ్చేస్తాయి. చికెన్లో నుంచి అయితే ఫుల్గా వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అది ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక ఫుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర పౌడరు, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాం కాబట్టి కారం చూసుకొని ఒక 2 స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేటంత వరకు అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు చూడండి, మూత ఓపెన్ చేశాను, ఫుల్గా ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు మనము గ్రేవీకి సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలి ఇందులోన. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడడానికి కొంచెం పలుచగా ఉంది కానీ కుక్కర్ విజిల్ పెట్టామంటే కొంచెం చిక్కగా అయిపోతుంది. లాస్ట్ లోనైతే కొద్ది గరం మసాలా వేసుకుంటున్నాను కుక్కర్ మూత పెట్టే ముందు. ఇంక ఫైనల్ గా కొత్తిమీర కూడా వేసి మూత అయితే పెట్టేస్తాను. కుక్కర్కి అయితే మూత పెట్టేశాను. పెట్టేసి ఒక 3 విజిల్లు కానీ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకున్నామంటే చికెన్ గ్రేవీ చిక్కబడుతుంది, ముక్క కూడా బాగా సాఫ్ట్ అయిపోతుంది. ఇడ్లీలు కూడా ఉడిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్ గా పొంగాయో. మామూలుగా ఇడ్లీ ఎలా అంటే రవ్వతో చేసుకుంటాము, కానీ ఇటు సైడ్ ఇడ్లీ బియ్యంతోనైతే చేసుకుంటారు.
ఇప్పుడు ఇవైతే తీసి పక్కన పెడతాను, కొద్దిగా చల్లారుతాయి. చల్లారిన తర్వాత మనకి ఈజీగా తీసుకోవడానికి అయితే వస్తాయి. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా చికెన్ కూడా అయిపోయింది. ఆవిరి కొంచెం పోయిందంటే మా వాళ్ళు ఇంకా పైనుంచి రాలేదు, ఏం చేస్తున్నారో వెళ్ళాలి. కుక్కర్ అయితే ఆవిరి పోయింది. ఇప్పుడు చికెన్ గ్రేవీ అయితే చూడండి కరెక్ట్గా సరిపోతుంది. కర్రీ అయితే చాలా బాగుంది,
Super mummy smell.
Smell అయితే చాలా బాగా వస్తుంది అసలు. ఇప్పుడైతే తినడమేని. ఈ గ్రేవీ అయితే సరిపోతుంది మా నలుగురికి. మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొక 2 ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి అయితే ఒక 2 ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. మా సండే టిఫిన్ అయితే అయిపోయింది. టైం అయితే చాలా ఎక్కువ అయిపోయింది, ఈరోజు బాగా లేట్ అయిపోయింది. నార్మల్గా అయితే ఈ టైంకి అన్ని పనులు అయిపోతాయి, కానీ సండే కాబట్టి బాగా లేట్ అయిపోయింది. మీరు ఈ రోజు సండే ఏం స్పెషల్ చేస్తారో కామెంట్ చేయండి. చికెన్ కూడా చాలా బాగుంది గ్రేవీ గట్రా. టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయాను. ఆ ఫ్రెష్ అవడానికి వెళ్ళే ముందు అయితే ఒక 2 గ్లాసులు, ఈ గ్లాస్ తో ఒక 2 గ్లాసులు అయితే బియ్యం నానబెట్టుకున్నాను. చికెన్ దమ్ బిర్యానీ చేద్దామనేసి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది బియ్యం నానబెట్టుకున్నాను. అయితే చికెన్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఇది హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువే ఉంటది చికెన్, హాఫ్ కేజీ కాదు అందుకే ఎక్కువే ఉంటది. ఎందుకంటే 4 లెగ్ పీసులు ఉన్నాయి కాబట్టి హాఫ్ కేజీకి ఎక్కువే ఉంటుంది. ఎప్పుడైనా నేను చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు చికెన్ ఎంత ఉన్నదో బిర్యానీ రైస్ కూడా అంతే తీసుకుంటాను. బాస్మతి రైస్ కూడా చికెన్ తగినట్టే తీసుకుంటాను. ఎక్కువైనా రైస్ ఎక్కువైపోయినా బాగోదు, చికెన్ తక్కువైపోయినా బాగోదు. అందుకనేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే ఫస్ట్ చేసుకుంటాను. ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టాను, హీట్ అవుతుంది. ఈలోగా అయితే చికెన్ మ్యారినేట్ చేసుకుందాము. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. కారం అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు అయితే పెరుగు కూడా వేసుకున్నాను. పెద్ద స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. మొత్తము ముక్కలకు పట్టేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యింది. ఇప్పుడైతే బ్రౌన్ ఆనియన్స్ కోసమని ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఎప్పుడు బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నప్పుడు సిమ్లో అయితే పెట్టుకొని చేసుకోకూడదు, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, తొందరగా అవుతుంది అప్పుడైతేనే. నేనైతే పెద్ద ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంది కాబట్టి చికెను ఈ ఆనియన్స్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఆయిల్ కూడా కొంచెం తక్కువే వేసి ఫ్రై చేసుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేసిన ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. ఇవైతే ఒక 10 నిమిషాలు పడుతుంది బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లో అవ్వడానికి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే తీసుకోవడమేని. ఇంకా ఎక్కువ ఉంచామంటే బాగా కలర్ మాడిపోయి చేదొచ్చేస్తాయి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది ఆనియన్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, స్టార్ పువ్వు ఇవి అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, అది కూడా ఇందులో వేసుకోవాలి.
ఇందులోనే ఒక 4-5 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే చికెన్ లో నుంచి నీరు వస్తుంది. ఆ వాటర్ తోనే చికెన్ కొద్దిగా ఉడుకుతుంది. ఆ తర్వాత మనము చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. బియ్యం ఉడికించుకోవడానికని ఎసరు కూడా పెట్టుకున్నాను ఇంకో పక్క. ఇప్పుడు ఆ ఎసరు అయితే కెళ్ళింది. అందులోనైతే ఉప్పు వేసుకుంటున్నాను, కల్లుప్పు. ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. ఎలా అంటే మనకి బాగా ఉప్పుగా ఉండాలి నీళ్ళు. మనం నోట్లో వేసి చూసామంటే ఉప్పు ఎక్కువగా తెలియాలి, అప్పుడే రైస్ బాగా పడుతుంది. ఇప్పుడు అందులోనే ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా చీల్చుకొని వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా పుదీనా కూడా కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే రైస్ కూడా వేసుకుంటున్నాను. పెట్టేటప్పుడు వాటర్ కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. చికెన్ లో నుంచి కూడా వాటర్ వచ్చింది బాగా. చికెన్ కూడా ఒక 50% అయితే ఉడికింది. ఫ్రిడ్జ్ లో పెట్టాం కాబట్టి ముక్క బాగా సాఫ్ట్ గా ఉంటుంది. ఇందాక మనము ఫ్రై చేసుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, ఇవైతే ఒక హాఫ్ అయితే వేస్తున్నాను ఈ చికెన్ లోన. హాఫ్ అయితే వేసుకున్నాను, మిగతావైతే బిర్యానీ దమ్ పెడతాను కదా అప్పుడైతే వేసుకోవాలి. రైస్ అయితే 50% ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ లో నుండి హాఫ్ చికెన్ అయితే తీసి పక్కన పెట్టుకోవాలి దమ్ పెట్టడానికని. ఇప్పుడు ఈ రైస్ ని తీసుకొని వెళ్ళి ఆ చికెన్ లో వేసి దమ్ పెట్టేయడమే. ఫస్ట్ అయితే చికెన్ మీద ఒక లేయర్ రైస్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి రైస్ మీద. ఇందాక మనము చికెన్ కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చికెన్ కూడా ఈ రైస్ పైన వేసుకోవాలి. ఇంక లాస్ట్ లో ఉన్న రైస్ కూడా ఈ పైన వేసేయాలి, ఫైనల్ లేయర్. పైన కూడా కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. పైన అయితే కొంచెం నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. ఇంక ఫైనల్ గా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి. తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్ లో పెట్టుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయాలి. 15 నిమిషాలు అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకొక 5 నిమిషాలు అలాగే వదిలేసామంటే ఇంకొంచెం బాగా దమ్ అవుతుంది. 10 నిమిషాలు దమ్ అయిపోయిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు అయితే అలా వదిలేసాను. చూడండి ఎంత బాగా స్మెల్ అయితే అసలు సూపర్ గా వస్తుంది. రైస్ కూడా బాగా పొడి పొడిలాడుతూ బాగున్నది రైస్ కూడాను, ఎక్కడ ఒక మెతుకు కూడా తునగలేదు కనీసము. చికెన్ కూడా బాగా సాఫ్ట్ గా కుక్ అయ్యింది చూడండి. ఆల్మోస్ట్ 1.5 మంత్ అవుతుందేమో చికెన్ బిర్యానీ తిని. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ రైస్ ఫ్లేవర్ చికెన్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. స్మెల్ అయితే ఇంకా బాగుంది. దమ్ అవుతుందని చెప్పు ఇల్లంతా బాగా స్మెల్. పీస్ కూడా చాలా బాగా కుక్ అయ్యింది. మీకు ఒకవేళ టైం ఉన్నట్టయితే ముందు రోజే తెచ్చి చికెన్ మ్యారినేట్ చేసుకుని పెట్టుకోండి. మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయింది. బిర్యానీ తిన్న తర్వాత స్ప్రైట్ లేకపోతే ఎలా చెప్పండి, అందుకని చిన్న స్ప్రైట్ కూడా తెప్పించుకున్నాను. మీ ముగ్గురు మీద స్ప్రైట్ తాగేది, మా ఆయన అయితే కూల్ డ్రింక్స్ అయితే ఏం తాగడు. అది తినేసిన తర్వాత మూవీ అయితే పెట్టాడు ఓటీటీలోన, చూస్తున్నాము. అమరన్ మూవీ అయితే వేశారు. హాల్లోనైతే ఆల్రెడీ ఒకసారి చూసేసాం, కానీ మళ్ళీ ఓటీటీలోకి వచ్చిన తర్వాత మళ్ళీ చూడాలనిపిస్తుంది. మధ్యాహ్నం అలాగా టైం అయిపోయింది, ఒక 2:30 అలాగ అయిపోయింది టైము. ఇప్పుడు మూవీ చూసేలోపు ఈవినింగ్ అయితే అయిపోతుంది. సండే అయితే అస్సలు ఖాళీనే ఉండదు. నార్మల్ డేస్ అప్పుడు అయితే ఉదయాన్నే వంట చేసేసి వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత రోజంతా ఖాళీ అని, మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే మధ్యాహ్నం వంట.
వంట అయిన వెంటనే మళ్ళీ ఈవినింగ్ ఏంటబ్బా అని ఆలోచించాలి. భోజనం చేసాక సినిమా వేసి చూసామా, మళ్ళీ డోర్ తీసి చూసేటప్పటికి బాగా చీకటి అయిపోయింది, 6:30 అయిపోయింది. మా పిల్లలు అయితే పైకి వెళ్ళారు, నేను కూడా ఇప్పుడు వెళ్ళాలి. మధ్యాహ్నం వాష్ చేసిన బట్టలు అయితే ఉన్నాయి, వెళ్ళి తీసుకొని రావాలి. కొంచెం కాఫీ అయితే తాగుదాము అనేసి తాగుతున్నాను. డైలీ ఏం కాఫీ తాగను, అలవాట్లేదు. కాకపోతే ఎప్పుడైనా సాటర్డే సండే ఆ టైం అప్పుడైతే కొంచెం తాగుతాను. కాఫీ తాగితే కొంచెం మైండ్ రిలాక్స్ అయినట్టు అనిపిస్తుంది. అలాగని డైలీ తాగామంటే ఇంకా కాఫీకి అలవాటు అయిపోవాల్సిందని, అందుకే డైలీ ఏం తాగను. అప్పుడప్పుడు బ్లాక్ కాఫీ పెట్టుకుంటాను. ఇలా అప్పుడప్పుడు అయితే పాలు వేసి అయితే పెట్టుకుంటే కనపడట్లేదు. మార్నింగ్ చికెన్ ఇడ్లీ తిన్నాము, మధ్యాహ్నం బిర్యానీ తిన్నాము. నాకు తెలిసి ఇప్పుడు మా ఆయన ఏదో లైట్ గా చేయమంటాడేమో. నేనైతే నైట్ నాన్ వెజ్ తిన్ను.
బిర్యానీ ఉన్న అంబలి
అంబలా చికెన్ బిర్యానీ లేదు, అయిపోయింది.
ఉంది. నేను ఇప్పుడు
కొద్దిగా చికెన్ బిర్యానీ ఉంది, జస్ట్ ఒక చిన్న కప్ అయితే ఉంటుంది అది. లెగ్ పీస్ అయితే మా జాష్న తినలేదు. షాప్ నుండి చికెన్ తెచ్చేటప్పుడు లెగ్ పీస్ లెగ్ పీస్ అంటది, కానీ ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం అస్సలు అది లాస్ట్ బిర్యానీ అయినంత వరకు చూసుకుంటా ఉంటది. అలా లాస్ట్ లో ఎవరికో ఒకరికి ఇచ్చేస్తుంది, అంతే మా జాష్న. మెయిన్ దానికోసమనే లెగ్ పీస్ లేగిస్తాడు వాళ్ళ నాన్న అయితే, కానీ అది తిందు. మార్నింగ్ నుంచి అయితే బుక్స్ తీయలేదు ఇంతవరకు వీళ్ళు. మార్నింగ్ టిఫిన్ చేసేసిన తర్వాత అలా అలా ఒక 5 నిమిషాలు ఆడారు. మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది. లంచ్ చేసిన తర్వాత సినిమా చూసారు. ఆ సినిమా అయినప్పటికీ 6:30 అయ్యింది. ఆ ఊపు అలా పైకి వెళ్ళిపోయారు, ఒక అరగంట ఆడారు. ఇంక ఇప్పుడు వచ్చారు. ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి, కానీ స్లిప్ టెస్ట్లు అయితే అవుతున్నాయి వీళ్ళకి ఇప్పుడు. ఇంకా తొందర తొందరగా నైట్ కి వండేసి వీళ్ళని చదివించాలి. నేనైతే మోహిన్ చదివించను, మోహిన్ చదివిస్తే కొంచెం తలనొప్పి వస్తుంది. రాష్ణ అయితే బాగా చదివేస్తుంది తొందరగా, రాష్ణ అయితే చదివించాలి. మోహి, రేపేంటి స్లిప్ టెస్ట్?
తెలుగు.
తెలుగువా?
నకలే.
తెలుగు అయితే వాళ్ళ నాన్నే చదివిస్తాడు.
అంబలి.
అంబలా? అందరూ అంబలనే ఓటేశారు కనుక అంబలే చేస్తాను. అంబలంటే ఓన్లీ రాగి పిండితోనే చేస్తాను. కాకపోతే మల్టీగ్రెయిన్ పౌడర్ కూడా కొంచెం ఉన్నది. మల్టీగ్రెయిన్ పౌడరు రాగి పిండి కొంచెం కలిపి అయితే చేసేస్తాను. కొంచెం బెల్లము కొద్ది పాలు వేసామంటే మాల్ట్ లాగా ఉంటుంది, బాగుంటది తాగడానికి కూడా, లైట్ గా ఉంటది నైట్ టైము. కొంచెం చికెన్ బిర్యానీ ఉంటే మా మోహి అయితే తినేస్తున్నాడు. మాల్ట్ అయితే మేము ముగ్గురము తింటాము. మా పిల్లలకు కూడా వేసాను, వాళ్ళు కూడా తింటున్నారు. భోజనం అయ్యింది. ఇంక ఇలా కూర్చున్నాం అన్నప్పటికీ మా జాష్నాకి ప్రాజెక్ట్ వర్క్ ఉందట, ఇప్పుడు గుర్తొచ్చింది. దానికోసమని ఏదో మెటీరియల్ కావాలంట, తీసుకొని రావడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. శనివారం అంతా ఖాళీగానే ఉంది, అప్పుడు గుర్తు రాలేదు. నిన్న సండే, నిన్నంతా ఖాళీనేని, నిన్న కూడా గుర్తు రాలేదు. ఇప్పుడైతే ఈ టైం అప్పుడు గుర్తొచ్చిందంట. ఇంకా వద్దులే జాష్న, ఇంక ఈ టైం అప్పుడు ఏం వెళ్తామంటే ఏడుస్తుంది, మరి తప్పదు కదా. అలాగైతే నలుగురం వెళ్తున్నాము తీసుకొని వద్దామనేసి. టైం అయితే 8:30 అయిపోయింది.
ఇంక ఈ టైం ఇప్పుడు సండే కాబట్టి షాపులు ఉంటాయో లేదో చూడాలి. ఉంటే తెస్తాము, లేకపోతే లేదు. ఇంక రేపు వాళ్ళ స్కూల్కి వెళ్ళి వాళ్ళ మేడం చెప్పాలి మర్చిపోయామనేసి. మా జాష్న అయితే ఎప్పుడు లాస్ట్ మినిట్లోనే చెప్తుంది అది కావాలి ఇది కావాలి అని. లేదు వద్దు అంటే ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఇంకేం చేస్తాం, తప్పదు. బయటికి వెళ్ళడానికంటే రేపు అనరు వీళ్ళు. చూడండి ముందే ఎక్కేశారు బండి. షాప్స్ అన్ని క్లోజ్ చేసిన టైం అప్పుడు ఇప్పుడైతే బయలుదేరాం బయటికి వెళ్దాం అనేసి. ఆల్మోస్ట్ అన్ని క్లోజ్ చేసేస్తున్నారు. ఫుడ్ షాప్ కూడా ఉంటుందో ఉండదో డౌటే అని. బయట అయితే చాలా చల్లగా ఉన్నది. బండి మీద నుండి వెళ్తుంటే గాలి విపరీతంగా వస్తుంది. చాట్ తీసుకొని అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈ చాట్ కోసమని మా జాష్న ఇప్పుడు ఊరెల్లా తిప్పించింది.
Types of houses. దీన్ని కట్ చేసి స్టిక్కర్ ఉంటుంది, ఈ స్టిక్కర్ తీసి ఆ బుక్ మీద అతికించాలి.
భోజనం చేసి అలా వెళ్ళిపోయాము. ఇంక సామాన్లు అయితే ఏం తోమలేదు. ఇప్పుడైతే రేపు మండే కాబట్టి కిచెన్ మొత్తం క్లీన్ చేసేయాలి, నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి.
ఇది బిల్డింగ్.
Cave building, okay.
ఇది start apartment, mud house, TIL tile roof house.
Apartment, house, tile roof house, Japanese house. మా జాష్న అయితే ఫుల్గా చదివేసింది హౌసెస్ మొత్తమును. ఇంక ఇవి రేపు ప్రాజెక్ట్ వర్క్ బుక్ లో అయితే స్టిక్కరింగ్ చెయ్యాలంట. అదే రేపు ప్రాజెక్ట్ వర్క్. ఇప్పుడు టైం అయితే 9:30 అయ్యింది. పొయ్యి గట్టు ఒత్తేసి సామాన్లు కూడా అన్ని తోమేశాను. ఇంక ఈ రోజుకైతే పని అయితే అయిపోయింది. నేనైతే సాంగ్స్ వినుకొని కిచెన్ లో పని అంతా చేసేస్తాను. సాంగ్స్ వినుకొని ఎంత పని చేసినా అసలు పని చేసినట్టే అనిపించదు. నేనైతే ఎక్కువగా సాంగ్స్ అయితే వింటాను ఏదైనా ఎక్కువ పని ఉన్నది అని అంటే. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.